నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మకర రాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. మకర రాశికి సంబంధించి ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో మీ మధ్యన థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వలన కొంతమంది మీ మీద కొన్ని నెగిటివ్ ప్రయోగాలు చేయడం వల్ల మీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా వేరే వాళ్ళ చెడు దృష్టి, చెడు ప్రభావం, ఎంతసేపు మీ రిలేషన్షిప్ గురించి మాట్లాడుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ పరంగానే కాకుండా వాళ్ళు చేసే కొన్ని ప్రయోగాల వల్ల మీ హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా అంటే ఒక రిలేషన్లో ఎవరైనా ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఓపెన్గానే చెప్తున్నాను, ఈ మధ్యకాలంలో చాలామంది నేను చూస్తున్న కేసెస్ కూడా ఏంటంటే ఇల్లీగల్ అఫైర్స్. ఒక పర్సన్తో పెళ్ళి అయిపోయింది, వాళ్ళ వైఫ్ ఉన్నా సరే నన్ను ప్రపోజ్ చేశారు, నాతో ఉన్నారు, ఇప్పుడు సరిగా మాట్లాడట్లేదు అని అంటే నేను ఒకటే చెప్పాను అందరికీ, అసలు ఒక పెళ్ళైన పర్సన్తో రిలేషన్ పెట్టుకోవాల్సిన అవసరం మీకేంటి అని చెప్పి. సో అలా చాలామంది వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, మాకు ముందు తెలియదు, తర్వాత తెలిసింది, ఒక టైం అంతా ట్రావెల్ చేసేసిన తర్వాత మధ్యలో ఆ విషయం తెలిసిన తర్వాత కొద్ది రోజులు నేను అవాయిడ్ చేసి దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆ బాండింగ్ వల్ల, ఆ లవ్ వల్ల వదలలేకపోతున్నాను, ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పేసి ఇలా నేను చాలా వరకు కొన్ని కేసెస్ వినడం అనేది జరిగింది నా వరకు వచ్చినవి. సో అలాంటిది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్స్ ఇంకొకరితో మ్యారేజ్ అయిన పర్సన్స్ వలన మీరు పర్సన్స్తో మీరు రిలేషన్షిప్ పెట్టుకోవడం, ఇల్లీగల్ అఫైర్ పెట్టుకోవడం, వాళ్ళ మీద ప్రేమను పెంచుకోవడం వల్ల వాళ్ళు ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వారి రిలేషన్షిప్ డ్యామేజ్ అవుతుంది అనేది దయచేసి గుర్తించండి. వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు అనేది దయచేసి గమనించండి. వాళ్ళ వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మకర రాశి వాళ్ళే ఉన్నారనుకుందాం. మకర రాశి వాళ్ళకి సంబంధించి భార్య అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, లేకపోతే మకర రాశిలో ఉన్న వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్న పర్సన్ అయినా కావచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు నా భర్తని వేరే అమ్మాయి ఇష్టపడుతుంది, ఆమె ప్రభావం మా మీద పడుతుంది, మా రిలేషన్ మీద అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏ భార్య అన్నా ఏం చేస్తుంది, ఉన్న దరిద్రాన్ని వదిలించుకోవాలి, మాకు పట్టిన పీడను వదిలించుకోవాలని ఎవరైనా అనుకుంటారు. అలా కొన్ని ప్రయోగాలు మకర రాశికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళే చేయొచ్చు, లేదా మకర రాశి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద వేరే వాళ్ళైనా ప్రయోగం చేస్తారు. కాబట్టి ఏ విషయంలోనైనా సరే ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఆల్కహాల్కి అడిక్ట్ అయిన వాళ్ళు కావచ్చు, స్మోకింగ్కి అడిక్ట్ అయిన వాళ్ళు కావచ్చు, ఏదైనా ఆరోగ్య సమస్య చిన్నది వచ్చినా సరే మీరు కేర్ తీసుకుని వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అలాగే హెల్త్ని వదిలేయకండి. చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది హెల్త్ పరంగా, కాబట్టి కేర్ తీసుకోండి. అలాగే థర్డ్ పర్సన్ మాటలు వినడం వల్ల వేరే పర్సన్ అంటే మీరంటే నచ్చలేని వాళ్ళు, లేకపోతే మీకు ఇష్టం లేని వాళ్ళు మీ రిలేషన్ని ఎలా అయినా సరే బ్రేక్ చేయాలని, అది లవ్ రిలేషన్షిప్ అయినా సరే లేకపోతే ఇద్దరు భార్యాభర్తలు అయినా సరే ఎలా అయినా బ్రేక్ చేయాలి అని చెప్పేసి పనిగట్టుకుని మీ మీద వాళ్ళకి ఎక్కించడం, లేకపోతే వాళ్ళ గురించి మీకు ఎక్కించడం, ఎలా అయినా సరే మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాలి, తగాదాలు రావాలి, మీరు సపరేట్ అవ్వాలి అనే దురా ఆలోచనతోనే మీతో ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకు ఛాన్స్ ఇవ్వకండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, అలాంటి మాటలు వినకుండా అలాంటి వాళ్ళని దూరం పెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, అండ్ లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు మ్యారేజ్ అనే ప్రస్తావన తీసుకొస్తారో వాళ్ళ ప్రవర్తనలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సైలెంట్గా మిమ్మల్ని కట్ చేయాలి, మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వకూడదు, మీ ఫోన్కి రిప్లై ఇవ్వకూడదు అని చెప్పేసి చాలా ఒక ప్లాన్తోనే ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు మీతో ఫ్యూచర్ ఏంటి అనేది ఆలోచించట్లేదు, ఈ నిమిషం ఈ క్షణం ఏం దొరుకుతుంది అనేది మాత్రమే ఆలోచిస్తున్నారు. కాబట్టి మీతో ఫ్యూచర్ ఆలోచించలేని వాళ్ళు, మీతో ఫ్యూచర్ వద్దనుకునే వాళ్ళ గురించి దయచేసి మీ టైం కానివ్వండి, మీ మనీ కానివ్వండి, మీ ఎనర్జీ కానివ్వండి అసలు యూజ్ చేసుకోవద్దు. అండ్ ఈ వీక్లో ఖచ్చితంగా ఇలాంటి విషయాలకి సంబంధించి మీకు హార్ట్ బ్రేక్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే పోలీస్ కోర్ట్ కేసెస్లో ఎవరైతే అన్నెసెసరీగా ఇరుక్కున్నారో, మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని ఇరికించి ఇబ్బంది పెడుతున్నారో దాని నుంచి మీకు విముక్తి లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. పోలీస్ అండ్ కోర్ట్ కేసెస్ నుంచి బయటపడతారు ఖచ్చితంగా. అలాగే ఏదన్నా ప్రాపర్టీ మీద ధనుసు రాశికి సంబంధించిన మకర రాశికి సంబంధించిన వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలని కూడా చాలా ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. ఖచ్చితంగా ప్రాపర్టీ మీద అయితే ఇన్వెస్ట్ చేస్తారు. కొంతమంది ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఆనందాన్ని గడపాలి, ఫ్యామిలీకి టైం ఇవ్వట్లేదు, ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉండడం వల్ల ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతున్నా, టైం స్పెండ్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి కొన్ని నిర్ణయాలు తీసుకుని వాళ్ళతో కలిసి బయటకు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తారు. బట్ ఏదైనా సరే చాలా షార్ప్గా ఉండడానికి, స్మార్ట్గా ఉండడానికి చూడండి. మిమ్మల్ని ముంచే వాళ్ళు, మీతో మిమ్మల్ని వేరే వాళ్ళ గురించి మీ గురించి చెడుగా చెప్పేవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా, ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 minutes కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.